Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత అనుకుంటా నా చేత్తో నేను చికెన్ చేసి మళ్ళీ తింటున్నా. చాలా డేస్ అవుతుంది. సో తినాలనిపించి చేసుకున్నా. ప్రాసెస్ అంతా వీడియోలో పెట్టాను, చూసేయండి ఫ్రెండ్స్. ఈ స్టైల్లో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఫస్ట్ మిక్సర్లో అల్లం, వెల్లుల్లి అండ్ జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, ఇంకేమైనా మసాలా దినుసులు ఉంటే వేసుకుంటాను.
నా వీడియో నాది ఏం కావాలి? కొత్తిమీర,
తర్వాత మిర్చి అండ్ కొత్తిమీర, పుదీనా కలిపి కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
పుదీనా చేద్దాం. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకుందాం.
తర్వాత ఆనియన్స్ అండ్ టొమాటోస్ కట్ చేసి పెట్టుకోవాలి. అండ్ తెచ్చుకున్న చికెన్ని క్లీన్గా కడుక్కొని రెడీగా ఉంచుకోవాలి.
పేస్ట్
అండ్ కొంతమంది పుదీనాని లాస్ట్లో వేస్తారు, అది నాకు నచ్చదు, పచ్చి ఫ్లేవర్ అనిపిస్తుంది. సో నేను ఆయిల్లోనే పుదీనా వేసుకుంటా.
ఇప్పుడు చాలా రైస్ని ఫ్రై చేసుకోవాలి. నా స్టైల్లో చికెన్ ఎలా ఉంటుంది చూడండి. ఇది కొంచెం వేగాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుందాం.
వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఎందుకు చేయాల్సి వస్తుంది అంటే, లైక్ నేను హాస్టల్లో ఉంటాను కాబట్టి మాకు వంట చేయడం పాసిబుల్గా అవ్వదు. అండ్ ఇంటికి వెళ్తే ఇంటి దగ్గర నాకు వంట చేసే అవసరం ఉండదు, మా అమ్మాయి చేసి పెడుతుంది కాబట్టి. నాకు ఇచ్చేది ఒక రోజు రెండు రోజులు సెలవు, ఆ రెండు రోజులు కూడా నువ్వు కడుపు నిండా తింటే చాలు అని అనుకుంటుంది మా అమ్మ. అది కథ. ఏం చేస్తాం, హాస్టల్ వాళ్ళ కష్టాలు అలా ఉంటాయి. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక టమాటోస్ వేసుకోవాలి.
ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి.
అప్పుడు ఆనియన్ పచ్చి ఫ్లేవర్ రాదు.
ఇప్పుడు చికెన్ వేసుకుందాం. ఇప్పుడు చికెన్ నుంచి వాటర్ వస్తుంది మనకు. ఆ వాటర్ అంతా పోయేదాకా ఉడికించుకోవాలి. అట్లీస్ట్ నేనైతే fifteen to twenty minutes boil చేస్తాను ఇలాగే, కారం వేయకుండా. ఎందుకంటే కారం వేస్తే మాడిపోతుంది. సో ఈ వాటర్ అంతా పోయేదాకా నేనైతే బాయిల్ చేస్తాను. తర్వాత మనం ఇంకా కారము, ఉప్పు ఉప్పు ఇప్పుడు వేసుకోవచ్చు, పసుపు కూడా ఇప్పుడు వేసుకోవచ్చు. కారం మసాలాలు దించే ఒక ఫైవ్ మినిట్స్ ముందు వేసుకుంటా అంతే. కొంచెమే పసుపు వేసుకోండి. వేయరా కొంచెం కలర్ వస్తుందంట. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టి వాటర్ అంతా పోయేదాకా నేను బాయిల్ చేసుకుంటా. సో ఒక ten to fifteen minutes boil అవ్వనిద్దాం. ఒక sixty to seventy percent chicken ఉడికిపోయాక అప్పుడు మనకు ఉడికిపోయిందని ఇలా తెలుస్తుంది. ఇలా నేనైతే కారం ఎక్కువనే తింటా, అప్పుడు మనకి చికెన్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది కాబట్టి మీరు ఎంత తింటారో చూసేసుకోండి. చూడు ఇంకొంచెమైనా
ఇంకొంచెమే స్పైసీ ఉండాలా,
స్పైసీ ఉండాలి, అప్పుడు చికెన్ ఉంటుంది.
తిన్నట్టు అవుతుంది. చాలు ఇంక ఎయ్యకు నాన్న.
వేయమంటారు, మళ్ళీ వేస్తే వేయకు నాన్న అంటారు. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం, చూద్దాం ఎలా ఉందో.
బయటకు
మసాలా ఇప్పుడు వద్దులే, కొంచెం ఆగు.
కొంచెం ఉన్నాక వేద్దాం. కారం వేసుకున్నాక కొంచెం చింతపండు రసం నేనైతే వేసుకుంటాను ఫ్రెండ్స్.
చాలా బాగుంటుంది.
అంటే గ్రేవీ చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే ఇది ఆప్షనల్. ఓకే, ఇప్పుడు కలిపేసుకుందాం. ఇప్పుడు చికెన్ మసాలా వేసుకుందాం.
నెక్స్ట్ కొంచెం ధనియా పౌడర్,
ఎప్పుడెప్పుడు అవుతుందా అని వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా బగారా రైస్ చేయాలి.
లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకోవాలి.
చూద్దాం. ఫైనల్ టచ్
కొత్తిమీర వేసుకోవాలి.
కొత్తిమీర వేసుకుంటే అయిపోతుంది. ఇంకా వేసేసేయి, మొత్తం వేసేసేయి. ఉండు ఉండు, లైటింగ్ వస్తలేదు. నువ్వు ఇది నేను చేసే చికెన్ ఫ్రై. అంటే ఫ్రై అండ్ ఫ్రైలా ఉండదు, రైస్లోకి మంచి గ్రేవీ వస్తుంది. బట్ వాటర్ మాత్రం వేసుకోను, చికెన్లో నుంచి వచ్చే వాటర్ సరిపోతుంది మనకి. తర్వాత రైస్ వేసి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తా.
ఉంటున్నాం.
బగారా రైస్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వేసేసిరా
హోల్ గరం మసాలా వేసుకోవాలి.
ఆకేసి ఒకటి. రైట్. కొంతమంది పులావ్లో వచ్చేసి ఏం వేయరు, జస్ట్ గరం మసాలా వేసేసి తీసేస్తారు. మేము ఇంతకుముందు పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కొంచెం వేసుకుంటాం. ఆనియన్ వేసుకుంటాము అండ్ మిర్చి కూడా వేసుకుంటాము. రైస్లకు కూడా ఇవన్నీ వేస్తారా అంటే మేమైతే వేస్తాం. ఏం లేదు, కొంచెం వాటర్ వేసుకొని ఇంకా రైస్ పోసుకోవడమే, బాస్మతి రైస్.
ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా సైడ్ చేసే varieties sweets and non veg కానీ అన్ని రకాలు నేను మీకు ఇంటికి వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక వంటకం వీడియో పెట్టి మీకు చూపిస్తాను.
చాలు. సో ఫైనల్గా ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. వాటర్ వేయలేదు కదా, ఉడికిందో ఉడకలేదని డౌట్ ఉండొచ్చు. నేను ఒక పీస్ చూపిస్తాను మీకు.
కొంతమంది ఆనియన్స్ లేకుండా నాన్ వెజ్ తినరు. నాకైతే ఆనియన్స్ మ్యాండేటరీ కాదు, కానీ లెమన్ మాత్రం మ్యాండేటరీ. లెమన్ లేకుండా నేను తినలేను. వాటర్ వేయకపోయినా మనం ఆయిల్లో చాలాసేపు ఉడికిస్తాం కాబట్టి చికెన్ అనేది స్మూత్గా ఉడికిపోతుంది. అండ్ కారం మనం ముందే వేసుకోం కాబట్టి మాడిపోకుండా మంచిగా ఉడుకుతుంది అనమాట.
వావ్, ఎన్ని రోజులకు నా చికెన్ ఫ్లేవర్ ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్. మామూలుగా లేదు ఫ్రెండ్స్ చికెన్ అయితే, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. మీరు ట్రై చేయండి సేమ్లానే, ఎలా ఉందో చేసి చెప్పండి. నాకైతే బోన్ ఉన్న పీస్ ఇష్టం, కొంతమందికి బోన్ ఉన్న పీస్ నచ్చదంట. నాకు హార్డ్ పీస్ నచ్చదు.
కొంతమందికి డైలీ చికెన్ తినే అలవాటు ఉంటుంది. నేనైతే అలా తినలేను. వీక్లీ వన్స్ అంతే, ఆర్ తినాల్సి వస్తే వీక్లీ ట్వైస్, అంతకంటే ఎక్కువసార్లు అయితే నేను తినలేను. అది కూడా నేను చేసిన చికెన్ అయితేనే కడుపు నిండా తింటాను, otherwise I can't.
ఎక్సలెంట్ ఎక్సలెంట్.
Bye friends.